పోలవరంలో అంతర్జాతీయ నిపుణుల బృందం 3 రోజులుగా విస్తృత పర్యటన చేస్తోంది. నేడు గైడ్ బండ్ను పరిశీలించనున్నారు. నిర్మాణ సంస్థలతోనూ నిపుణుల బృందం భేటీ కానున్నారు. డయాఫ్రమ్ వాల్పై ఆందోళన చెందవద్దని, దానికి ప్రత్యామ్నాయాలు సూచిస్తామని వెల్లడించారు. వాల్ పునరుద్ధరణ సాధ్యమేనని, దానిపై ఈసీఆర్ఎఫ్ డ్యాం కట్టొచ్చని, దెబ్బతిన్న కట్టడాల మరమ్మతుపై నిపుణులు స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది.
Working out. So
So the spillway is constructed beside the river. So here we got a RT foundation. So the relatively
It was planned to do formation blocking, but it was not working out. So
So the spillway is constructed beside the river. So here we got a RT foundation. So the relatively.
It was planned to do formation blocking.
పోలవరంలో అంతర్జాతీయ నిపుణుల బృందం 3 రోజులుగా విస్తృత పర్యటన చేస్తోంది. నేడు గైడ్ బండ్ను పరిశీలించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, చెప్పండి, నిర్మాణ సంస్థలతోనూ నిపుణుల బృందం భేటీ కానున్నట్టుగా తెలుస్తోంది. డయాఫ్రమ్ వాల్పై ఆందోళన చెందవద్దని కూడా సూచించినట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి Murali?
Thank you Amulya. Polavaram ప్రాజెక్టులో మూడో రోజు కూడా అంతర్జాతీయ నిపుణుల బృందం పర్యటన. ఉదయం 10 గంటలకి నిపుణుల బృందం అయితే పోలవరం ప్రాజెక్టుకు చేరుకున్నారు. పోలవరం ప్రాజెక్టు కార్యాలయ దిగువ భాగానున్న ల్యాబ్ లో అయితే మట్టి రాతి నాణ్యత పరిశీలన చేశారు. అలాగే అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ కూడా పరిశీలించారు. మట్టి రాతి నాణ్యతలను బట్టి కూడా పరిశీలన చేశారు. అనంతరం పోలవరం ప్రాజెక్టు కార్యాలయంలో అయితే సమీక్షా సమావేశం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అయితే సమీక్షా సమావేశం అయితే నిర్వహిస్తున్నారు. అలాగే చెప్పవచ్చు, పూర్తిగా 3 రోజుల నుంచి మొన్న నిన్న ఈ రోజు కూడా పోలవరం సైట్ వద్ద నుంచే విదేశీ నిపుణులు అలాగే నిపుణుల బృందంతో పాటు ఎస్ఈ నరసింహమూర్తి, సిడబ్ల్యూసి నారాయణ రెడ్డి, అలాగే సిఈ విజయ్ చరణ్ సింగ్, అలాగే ప్రాజెక్ట్ సలహాదారు వెంకటేశ్వరరావు, అలాగే ఆఫ్రీ కన్సల్టెన్సీ మెగా ఇంజనీరింగ్ అధికారులు వీరందరూ కూడా గత 3 రోజులుగా పోలవరం ప్రాజెక్ట్ సైట్ అయితే అణువణువు పరిశీలన చేస్తున్నారు. ఎగువ కాపర్ డ్యామ్ లో ఉన్న సీపేజీకి సంబంధించి కానివ్వండి, దిగువ కాపర్ డ్యామ్ ను పరిశీలించారు. అలాగే డయాఫ్రమ్ వాల్ ఎక్కువగా డయాఫ్రమ్ వాల్కు సంబంధించి ఎక్కువగా నీరు నిల్వ ఉన్న నేపథ్యంలో పాడైపోతుంది అంటూ కూడా ఊహాగానాల నేపథ్యంలో అయితే విదేశీ అంతర్జాతీయ నిపుణులు అయితే డయాఫ్రమ్ వాల్ నీళ్ళలో ఉన్నా కూడా ఏమీ కాదు, అలాగే దీనిపై నుంచి వరద ప్రవాహం వెళ్ళినా కూడా దీనికి పూర్తిగా పాడవదంటూ కూడా చెప్పినట్లుగా కూడా అధికారులు చెప్పిన పరిస్థితులు అయితే ఉన్నాయి. గత 2 రోజులు మొన్న నిన్న కూడా పూర్తిగా అణువణువు పరిశీలించారు. ఉదయం కూడా మిగిలిన గైడ్ బండుని అలాగే డయాఫ్రమ్ వాళ్ళు నాణ్యత, మట్టి గురించి కానివ్వండి, అలాగే రాతి నాణ్యత, మట్టిలో ఉన్న నాణ్యతను, అలాగే బంక మట్టిపై ఉన్న డయాఫ్రమ్ వాల్ కన్నా నిర్మించినట్లయితే నాణ్యత తక్కువ ఉంటుందని చెప్పి కొంత వాదన ఉన్న నేపథ్యంలో దాని గురించి కూడా మట్టి నాణ్యత అలాగే రాతి నాణ్యతను కూడా పరిశీలించడానికైతే మట్టి రాళ్ళు ఇవన్నీ కూడా ల్యాబ్ కూడా తరలిస్తున్నారు. ఈ రోజు మధ్యాహ్నం జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కూడా ప్రాజెక్ట్ సైట్ కి రానున్న నేపథ్యంలో ఉదయం 10 గంటల నుంచి వచ్చిన అధికారులు అయితే డయాఫ్రమ్ వాల్ను పరిశీలించిన తరువాత అయితే ప్రాజెక్ట్ అధికారులతో ఫోటో ఎగ్జిబిషన్ ను పరిశీలించి అలాగే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా సమీక్ష చేస్తున్నారు. అంటే ఈ రోజు రేపు కూడా అంతర్జాతీయ నిపుణులు ఈ polavaram project వద్దే ప్రాజెక్టు భద్రత, అలాగే డ్యామ్ భద్రత, అలాగే ఎగువ కాఫర్ డ్యామ్ లో వచ్చే సీపేజీల గురించి కానివ్వండి, డయాఫ్రమ్ వాల్ గురించి కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ పరిశీలించిన వాటి పైన అధికారులతో, ప్రాజెక్ట్ అధికారులు, కేంద్ర జల సంఘం అధికారులు, అలాగే ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ అధికారులు, మెగా ఇంజనీరింగ్, అలాగే ఆఫ్రీ కన్సల్టెన్సీకి సంబంధించిన అధికారులు, అందరూ అధికారులు సంయుక్తంగా ఈ రోజు రేపు కూడా ఈ ప్రాజెక్టుకు సంబంధించి మేఘోమదనం చేయనున్నారు. దీనికి సంబంధించి సాంకేతికంగా ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయి, డయాఫ్రమ్ వాల్ గురించి కానివ్వండి, ఎగువ కాఫర్ డ్యామ్ గురించి కానివ్వండి, ఎగువ కాఫర్ డ్యామ్ లో సీపేజ్ అధికంగా వస్తున్న నేపథ్యంలో దాన్ని ఏ విధంగా అరికట్టాలి, డయాఫ్రమ్ వాల్ పూర్తిగా ఈ వరదల నేపథ్యంలో సుడిగుండాలు కొట్టి పూర్తిగా పాడైపోయింది అని చెప్పి ఇప్పటికే కేంద్ర జల సంఘం అయితే ఒక నివేదిక ఇచ్చింది. దాన్ని రిపేర్లు చేయాలంటే సుమారు 490 కోట్ల రూపాయలు వరకు ఖర్చు అవుతుందంటూ కూడా నివేదిక ఇచ్చింది. దీనికి సంబంధించి పూర్తిగా సమాంతరంగా కొత్తది నిర్మించాలంటే 990 కోట్లు చిల్లర ఖర్చు అవుతుందని చెప్పి ఇచ్చిన నేపథ్యంలో అంతర్జాతీయ నిపుణులు అయితే దీనికి సంబంధించి పూర్తిగా అధ్యయనం చేయనున్నారు. దీనికి సంబంధించిన సాంకేతిక ఇబ్బందులు ఏమవుతాయి, దీనిపై ఏ విధంగా వెళ్తే ప్రాజెక్టు మనుగడ ఉంటుంది, డ్యామ్ భద్రత ఏ విధంగా ఉంటుంది అంటూ కూడా దానిపైన విదేశీ నిపుణులు, అమెరికా నుంచి వచ్చిన నిపుణులు కానివ్వండి, కెనడా నుంచి వచ్చిన నిపుణులు నలుగురు కూడా నాలుగు రకాల నిపుణులు, నాలుగు రకాల అంశాలపై స్పష్టంగా 25-30 సంవత్సరాలుగా ఉన్న వారికి ఉన్న నాలెడ్జ్ని బట్టి కానివ్వండి, వారికి ఉన్న ఎక్స్పీరియన్స్ ని polavaram project అధికారులు గత 3 రోజులుగా కూడా వాడుకొని ఉన్నారు చెప్పొచ్చు. దీనిపైనే ఉదయం 10 గంటల నుంచి 11 గంటల వరకు కూడా దాన్ని ప్రాజెక్టుకు సంబంధించి గ్యాప్ 1 కూడా పరిశీలించారు. ఆ గ్యాప్ 1 లో ఉన్న మట్టిని అలాగే అక్కడ ఉన్న ఇసుక రేణువులను కూడా తీసుకుని ల్యాబ్కు పంపించిన పరిస్థితి అయితే ఉంది. దీనిపైన ఈ రోజు రేపు కూడా దీనిపై పూర్తిగా సమీక్షా సమావేశాలు నిర్వహించిన తరువాత ఒక రిపోర్ట్ ఇస్తారంటూ కూడా అధికారులు చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. అమూల్య.
Right, thank you Murali.